కంచగచ్చిబౌలి భూముల వివాదంపై కాంగ్రెస్ హైకమాండ్ ఫోకస్ చేసింది. ఇందులో భాగంగా మంత్రుల కమిటీతో టీపీసీసీ ఇన్ఛార్జ్ Meenakshi Natarajan భేటీ కానున్నారు. మంత్రులతో భేటీ తర్వాత ఎన్ఎస్యుఐ మీటింగ్లో పాల్గొననున్నారు Meenakshi Natarajan. కంచగచ్చిబౌలి భూముల ఆందోళనలో ఎన్ఎస్యుఐ కార్యకర్తలు కూడా పాల్గొంటున్నారు. దీంతో ఈ భేటీకి ప్రాధాన్యత ఏర్పడింది. కంచగచ్చిబౌలి భూముల వివాదానికి సంబంధించి కాంగ్రెస్ హైకమాండ్ ఫోకస్ చేసింది. ఇందులో భాగంగా మంత్రుల కమిటీతో టీపీసీసీ ఇన్ఛార్జ్ Meenakshi Natarajan భేటీ కానున్నారు. మంత్రులతో భేటీ తర్వాత ఎన్ఎస్యుఐ మీటింగ్ లో పాల్గొననున్నారు. కంచగచ్చిబౌలి భూముల ఆందోళనలో ఎన్ఎస్యుఐ కార్యకర్తలు కూడా పాల్గొంటున్నారు. దీంతో ఈ భేటీకి ప్రాధాన్యత ఏర్పడింది. గచ్చిబౌలి భూముల వేలానికి వ్యతిరేకంగా ఎన్ఎస్యుఐ మద్దతు తెలిపిన నేపథ్యంలో ఈ భేటీకి ప్రాధాన్యత ఏర్పడింది. కాసేపట్లోనే ఈ వివాదానికి సంబంధించి కాంగ్రెస్ హైకమాండ్ ఇప్పటికే ఫోకస్ చేసింది. మరింత సమాచారంతో మా ప్రతినిధి కొండల్ మనకు అందుబాటులో ఉన్నారు. కొండల్,
కంచ గచ్చిబౌలి భూములకు సంబంధించిన వివాదం అన్నది ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలు ఒక దుమారంగా మారిన పరిస్థితి ఉంది. దీనిపైన ప్రధాన ప్రతిపక్షాలన్నీ బీజేపీ, బీఆర్ఎస్ కూడా ఆందోళన బాట పట్టిన నేపథ్యంలో దీనిపై ఎలా ముందుకెళ్లాలన్న దానిపైన ప్రభుత్వం దీన్ని తర్జన భర్జన అవుతుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే మంత్రులతో కమిటీ వేయడం జరిగింది. ఎందుకంటే ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలకు చెక్ పెట్టేతో పాటు స్టేక్ హోల్డర్స్తో అందరితో సంప్రదింపులు జరిపేందుకు మంత్రుల కమిటీ నియమించారు. అయితే ఈ అంశం మొత్తం అంశం పైన ఇప్పుడు కాంగ్రెస్ హైకమాండ్ కూడా ఫోకస్ చేసినట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ Meenakshi Natarajan హైదరాబాద్కు వస్తున్నారు. దాంతోపాటు అటు ఎన్ఎస్ఐ, యూత్ కాంగ్రెస్ కార్యకర్తలతో, నేతలతో ఆయన ఆమె మీటింగు ఏర్పాటు చేసింది. దాంతోపాటు మంత్రులతో ముఖ్యంగా కంచె గచ్చిబౌలికి సంబంధించి భూముల వ్యవహారం పైన వివిధ వర్గాలతో చర్చించేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన మంత్రుల committee deputy CM Bhatti Vikramarka, Ponguleti Sridhar Babu నేతృత్వంలోని మంత్రుల కమిటీతో ఆమె ప్రత్యేకంగా భేటీ కాబోతుంది. రాష్ట్ర సచివాలయంలో ఈ సమావేశం ఉండబోతుంది. ఈ యూనివర్సిటీకి సంబంధించిన భూములంటూ ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయి. లేదు, ప్రభుత్వానికి సంబంధించిన భూమి అది. గతంలో 20 ఏళ్ల పాటు కోర్టుల్లో నానుతూ వచ్చిన భూమిని ప్రభుత్వం చొరవతోనే తిరిగి సాధించుకోగలిగాము, ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికి ఒక రకమైన గందరగోళ వాతావరణం ఉంది. విద్యార్థులు ఆందోళనలు ఉన్నాయి, ప్రతిపక్షాల ఆరోపణలు ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో పార్టీ హైకమాండ్ నుంచి కూడా ఒక లైన్ వచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. ఈ నేపథ్యంలోనే Meenakshi Natarajan మంత్రుల కమిటీతో భేటీ కాబోతుంది. వీటన్నిటి కూడా మరొక కారణం ఉందన్న చర్చ కూడా సాగుతుంది. ఎందుకంటే ఈ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు ఆందోళన చేస్తున్న సమయంలో యూనివర్సిటీలోని ఎన్ఎస్యుఐ కూడా దీనికి మద్దతు పలికిన సందర్భం ఉంది. మొదటి 1-2 రోజులు మద్దతు ప్రకటించిన పరిస్థితి ఉంది. దాని తర్వాత మళ్ళీ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలను పిలిచి మాట్లాడిన నేపథ్యంలో అది కొంత సైడ్ అయినప్పటికీ కూడా ఈ అంశం పట్ల కూడా కోఆర్డినేషన్ ఫెయిల్యూర్ ఉన్నట్టుగా హైకమాండ్ గుర్తించినట్టుగా ఉంది. ఎందుకంటే పార్టీ అధికారంలో ఉన్న పార్టీ ఉంది, ప్రభుత్వం నిర్ణయం ఉంది. దీనికి భిన్నంగా ఎన్ఎస్యుఐ కూడా మిగతా ప్రతిపక్షాలకు మద్దతు ప్రకటించాలంటే మద్దతు ప్రకటించడం అన్నది ప్రభుత్వానికి కొంత ఇబ్బందికరమైన వాతావరణం. ఈ నేపథ్యంలోనే పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న Meenakshi Natarajan వీటన్నింటికి బ్రేకులు వేయడంతో పాటు ఒక కోఆర్డినేషన్ ఫెయిల్యూర్ కనిపిస్తుంది కాబట్టి ఆ కోఆర్డినేషన్ సమన్వయం చేసే దిశగా ఈ మీటింగ్లు ఉన్నాయని మనం భావించాల్సి ఉంటుంది. అందుకే మొదట ఆమె గాంధీ భవన్లో యూత్ కాంగ్రెస్ నేతలతో సమావేశం కాబోతుంది. ఒక స్పష్టమైన గైడ్ లైన్స్ ఇవ్వబోతున్నారు. దాంతోపాటు మంత్రులతో సమావేశం తర్వాత మళ్ళీ ఎన్ఎస్ఏ కార్యకర్తలతో కూడా ఆమె సమావేశం కాబోతుంది.
Okay, right, thank you Kondal.
Harisha.